నీచమైన రాజకీయాలు చేయడంలో అరవింద బాబు ఉంటాడని, గ్రామాలలో ప్రశాంత వాతావరణం ఉందని, ఆ గ్రామాలలో చిచ్చుపెట్టి సునకానందం పొందుతున్నాడని నర్సరావుపేట శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి తీవ్రంగా విమర్శించారు. బుధవారం గుంటూరు రోడ్లోని పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విలేకరులతో గోపిరెడ్డి మాట్లాడారు. నిన్న రొంపిచెర్ల మండలం తురుమెళ్ల గ్రామంలో జరిగిన సంఘటన పార్టీలకు కులాలకు సంబంధం లేదని, తురుమెళ్ల గ్రామంలో ఒక కుటుంబానికి సంబంధించిన గొడవలు తప్ప పార్టీలకు ఎలాంటి సంబంధం లేదని అన్నారు. అరవింద బాబు అవన్నీ తెలుసుకోకుండా నోటికి వచ్చినట్లుగా మాట్లాడటం కరెక్ట్ కాదని అన్నారు. తురుమెళ్ల గ్రామంలో శ్రీనివాసరావు, రామారావు అనే వాళ్ళు ఒకే కుటుంబానికి చెందిన వారని, వారిద్దరు బాబాయ్ కుమారుడని తెలిపారు. జనవరి నెలలో ఇవి ఇరు కుటుంబాల మధ్య గొడవలు జరిగాయని రొంపిచెర్ల పోలీస్ స్టేషన్లో FIR number 1/2024 అని తెలిపారు. ప్రజలందరూ చూస్తున్నారు, జాగ్రత్తగా మాట్లాడు, తురుమెళ్లలో జరిగిన వాస్తవాలు తెలుసుకోండి, రెండు కుటుంబాల మధ్య గొడవలని పార్టీలకు చూట్టొద్దు అంటూ రాజకీయంగా ఎదగాలనుకుంటే న్యాయంగా నీతివంతమైన రాజకీయం చేయి, అబద్ధాలు నీచమైన రాజకీయాలు చేయవద్దని ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి హెచ్చరించారు.
నమస్కారం. నిన్న రొంపిచెర్ల మండలం తురిమెళ్ల గ్రామానికి సంబంధించి గొల్లపూడి శ్రీనివాసరావు అండ్ రామారావు ఇద్దరి మధ్య, రెండు కుటుంబాల మధ్య వివాదాన్ని మన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అరవింద బాబు గారు రెండు పార్టీలకి పులిమే కార్యక్రమం చేయటం, అదేవిధంగా దీనికి బాధ్యత నన్ను అట్లానే ఎస్పీ గారిని బాధ్యతగా చేసి మాట్లాడటం చూసాం మనం. ఒక్కసారి వాస్తవాల్లోకి వెళ్తే వీళ్ళిద్దరూ కూడా బాబాయ్ అబ్బాయి ఇద్దరు, అంటే ఇద్దరు కూడా అన్నదమ్ములు సంబంధించి రెండు కుటుంబాల మధ్య అనేక వివాదాలు నడుస్తూ ఉన్నాయి. ఆస్తి వివాదాలు కూడా నడుస్తున్నాయి వీళ్ళిద్దరి మధ్య, ఈ రెండు కుటుంబాల మధ్య. జనవరి 1వ తారీఖు 2024 రోజున ఈ యొక్క శ్రీనివాసరావు అనే కుర్రవాణ్ణి రామారావు అనే వ్యక్తులు కొట్టడం జరిగింది. ఒక ఫ్లెక్సీ వివాదంలో ఇద్దరు కూడా ఇతన్ని శ్రీనివాసరావు అనే వ్యక్తిని ఆ రోజు కొట్టడం జరిగింది. దీని మీద 2024లో రొంపిచెర్ల పోలీస్ స్టేషన్కి సంబంధించి మొట్టమొదటి ఎఫ్ఐఆర్ కూడా ఈ కేసే, 1/2024.
ఆ తర్వాత చూడండి, ఈ అరవింద్ బాబు ఏ విధంగా రెచ్చగొడుతున్నాడో గ్రామాలకు వెళ్ళి ఒక్కసారి ప్రజలు కూడా అర్థం చేసుకోలేవారు. ఈయన వారం వారం తురిమెళ్ల గ్రామానికి వెళ్ళి ఈ ఎవరైతే కొట్టాడో రామారావు అనే వ్యక్తిని పలకరించి భుజం మీద చేయేసి అతని ఇంటికి వెళ్ళటం, వారం వారానికి ఒకసారి అతని ఇంటికి వెళ్ళేవాడు. వెళ్ళి అతన్ని పిలిచి బయటికి పిలిచి భుజం మీద చేయేసి అతన్ని ఏదో హీరోలాగా హీరోయిజం పెంచే కార్యక్రమం చేశాడు ఈ యొక్క అరవింద్ బాబు.